చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో జరగనున్న తిరుపతి గంగమ్మ జాతరకు సంబంధించి చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మరియు కుప్పం సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీనాథ్ గారితో కలిసి జాతర నిర్వహణపై ఏర్పాట్లను పరిశీలించారు ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా ఎస్పీ మాట్లాడుతూ కుప్పంలో గంగా జాతరకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని గంగా జాతరను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని అన్నారు ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో రోడ్లపై దుకాణాలు ఏర్పాటు చేయకూడదని ఎలాంటి స్టేజ్ కార్యక్రమాలు బాణసంచ వేడుకలకు అనుమతులు లేవని స్పష్టం చేశారు జాతర నేపథ్యంలో అతను బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా జాతర నిర్వహించే ప్రదేశాలలో ట్రాఫిక్ మళ్లింపు చేస్తామని తెలిపారు అనంతరం తిరుపతి గంగమ్మ దర్శనం చేసుకుని కుప్పం పురోలు జాతర నిర్వహించే అన్ని ప్రాంతాలను పరిశీలించారు ఈ కార్యక్రమంలో కుప్పం సబ్ డివిజన్ డిఎస్పీ శ్రీనాథ్ మరియు కుప్పం అర్బన్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐలు పాల్గొన్నారు ఈరోజు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ పర్యవేక్షించడానికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఈ రోజుల్లో ఇరవై రెండవ తారీఖు మనకి కుప్పంలో జరిగే గంగమ్మ జాతరలో ఏమేమి జరుగుతాయి ఎక్కడెక్కడ మనకి ఏర్పాట్లు ఏమేమి చేసుకోవాలి అలానే ఎవరైతే దీనికి సంబంధించి జాతర నిర్వాహకులు ఉంటారో వాళ్ళతో కూడా మనం మాట్లాడేసి తీసుకోవాల్సిన ఏర్పాట్ల గురించి సమీక్షించడం జరిగింది దీనికి తగినట్లుగానే మనము సీసీటీవీ కెమెరాస్ పెట్టిస్తున్నాము అలానే ఎక్కడైతే అవసరమో బ్యారికేడింగ్ డబుల్ బ్యారికేడింగ్ వేయించడం జరుగుతుంది సో దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది అలానే మళ్ళీ మా పోలీసు వైపు నుంచి కూడా బందోబస్తు స్కీమ్ వేసుకోవడం జరిగింది దానికి తగిన ఏర్పాట్లు మొత్తం చేస్తున్నాము బయట నుంచి కూడా తగినంత ఫోర్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఎటువంటి ఇష్యూస్ లేకుండా పూర్తిగా జాతర నిర్వహించాలనుకుంటున్నాము దయచేసి ప్రజలను కోరు కోరుకునేది ఒకటే సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇమీడియట్గా పోలీసులకు తెలియజేయండి అంతేగాని ఏది ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చేలా చేసుకోవద్దు ప్రస్తుతం మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలులో ఉంది దానికి తగినట్లుగానే మనము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము ఎటువంటి స్టేజ్ పర్మిషన్స్ కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఇవి ఉపయోగించొద్దని చెప్తున్నాము ఏదైతే సరే మనం ట్రెడిషనల్గా చేసుకుంటామో ఆ రకంగా మీరు చేసుకోవడానికి పోలీస్ వైపు నుంచి పూర్తి కోఆపరేషన్ ఉంటుందని తెలియజేస్తున్నాను చాలా వరకు అది దాని గురించి మీరు ఎలాంటి దానికి టోకెన్ సిస్టమ్ అనేది మనం పెట్టుకుంటున్నాము ఎవరైతే ఉంటుందో అంటే టోకెన్ మనం ఇస్తాము వాళ్ళ చేతిలో మాత్రమే కత్తి ఉంటుంది సో దానికి తగినట్లుగానే మనము వాళ్ళతో మన మెన్ డిప్లై చేసుకుని వాళ్ళతో మనము కంప్లీట్గా ఫాలో అప్ చేసుకుంటూ ఉంటాము సిమిలర్గా మనము కెమెరాస్ కూడా హై క్వాలిటీ కెమెరాస్ కూడా మనం పెట్టుకొని ఒక కంట్రోల్ రూమ్ని ఎస్టాబ్లిష్ చేసి దాని నుంచి కూడా మనం మానిటర్ ఉంటాము సో ఒకవేళ ఎవరైనా మిస్యూజ్ చేస్తారని మాకేమన్నా ముందర ఇన్ఫర్మేషన్ తెలిసినా ఎవరైనా మిస్యూజ్ చేసినా వాళ్ళ ప్రకారం వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం సరే ఇంకో విషయం అంటే కత్తిని వచ్చి చాలా వరకు లాంగ్ లెంతులు పెట్టుకుంటారు అది కాకుండా దాంట్లో సైజు ఏదైనా తక్కువ అది ఒకసారి నిర్వాహకులతో మాట్లాడేసి సో ఎంతవరకు ఉంటాయి అవి మళ్ళీ సమీక్షించి దాని గురించి వివరాలు మళ్ళీ తెలియజేస్తాను సార్ అదేవిధంగా అమ్మవారి అంటే అగ్నిగుండం అయిన తర్వాత ఆఫ్ ప్లేస్లో వచ్చేసి దుకాణాలు చాలా వరకు పెట్టుకుంటారు సార్ ఈసారి అలాంటివి అక్కడ పెట్టుకో దుకాణాలు అనే వీటిని ప్రస్తుతం అలౌ చేయట్లేదు సో వాళ్ళతో కూడా మనం మాట్లాడేసి ఏ రోజైతే మరీ ఎక్కువ రద్దీ ఉంటుందో ఆ సమయంలో క్లోజ్ చేసుకొని